పొద్దున లేస్తే పనికి పోయేటోళ్ళకి అసలు పండగలు, పబ్బాలు అంటూ స్పెషల్ డేస్ ఏమీ ఉండవు. ఫస్ట్ పని తర్వాతే పండగ. సాధారణంగా ఇంట్లో వాళ్ళందరూ ఇంట్లో ఉంటేనే అది పెద్ద పండగ. కానీ ఎంత పెద్ద పండగైనా మా బాపేమో అస్సలు ఉండేవాడే కాదు. కానీ ఈ ఇయర్ ఏమో మా బాపు మాతోటి ఎక్కువ టైం స్పెండ్ చేసిండు. బతుకమ్మని పేరుస్తంటే సాగనంపడం కానీ, బండి పూజ చేసుకోవడం కానీ, ఇలా ప్రతి విషయంలోనూ ఇంట్లోనే ఉన్నాడు మాతోటి. ఎక్కువ టైం స్పెండ్ చేసిండు. నిజంగా ఇన్ ఈసారి పండక్కి తప్ప అసలు ఎప్పుడు ఇంత మాతో టైం స్పెండ్ చేయలేదు మా బాపు. అందుకని ఇంత పర్టికులర్గా చెప్ మేమేమో మా బాపు ఈ విధంగానైనా రెస్ట్ తీసుకుంటున్నాడు, హ్యాపీగా ఉంటాడు ఇంకా అని మేము అనుకుంటుంటే, మా బాపుది ఒక బాధ, పిల్లల్ని ఎత్తుకోలేకపోతున్నా అని. ఎందుకంటే కొంచెం మా బాపు ఇప్పుడు రెస్ట్ టైంలో ఉన్నాడు, బరువులు లేపొద్దు, అందుకే పిల్లల్ని ఎత్తుకోవద్దు. సో అలా బాధపడుతున్నాడు అనమాట. ఇప్పుడు కాకపోతే మళ్ళీ వచ్చేసరికి ఎత్తుకోవచ్చు, పిల్లలతో ఆడుకోవచ్చు, కానీ నువ్వైతే మంచిగా తిని హెల్తీగా ఉండు బాపు అని చెప్పాం మేము. కానీ తనకేమో ఖాళీగా కూర్చుంటే మనసున్న పట్టదు అస్సలే. ఈ పని చేసి పని చేసి ఉన్న వాళ్ళకి ఖాళీగా కూర్చోమంటే ప్రాణం ఒప్పదు. మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.